కనకయ్య హై స్కూల్లో 1985-86 సంవత్సరం 10వ తరగతి బ్యాచ్ పూర్వ విద్యార్థుల కార్తీక వన సమారాధన మంగళగిరి వడ్లపూడి రోడ్లోని DBN గార్డెన్లో జరుపుకుంటున్నారు. 40 సంవత్సరాల తర్వాత వీరంతా కలుసుకున్నారు. అనేక బ్యాచ్లు మంగళగిరి సీకే హై స్కూల్లో చదువుకున్న అనేక బ్యాచ్లు పూర్వ విద్యార్థుల సమావేశాలు జరుపుకుంటుంటే వీళ్ళు చూస్తూ ఉండిపోయారు. ఇప్పటి వరకు కొంతమంది మిత్రులు మనం కూడా ఎందుకు చేసుకోకూడదు అనే ఉద్దేశంతో సంకల్పంతో నడుం కట్టారు. అలా ఈ రోజుకి కార్యరూపం దాల్చింది. మంగళగిరి సీకే హై స్కూల్లో 1985-86 10వ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు కార్తీక వన సమారాధనను మంగళగిరి వడ్లపూడి రోడ్లోని DBN గార్డెన్లో అత్యంత కోలాహలంగా జరుపుకుంటున్నారు.
లేట్గా వచ్చి అప్పుడే వెళ్ళా.
దామర్ల రా రే, తెల్లగుండోడా?
రావెలా అరే ఈడెవడు సీను? రావెలా
ఏడతాడు అమెరికా కానీ.
Okay bye.
ఇక్కడ వస్తాడు.
హాయ్ ఫ్రెండ్ శ్రీనివాసరావు. ఇడు ఇంకో శ్రీనివాస్, ఇడుగో
దామర్ల శ్రీను.
ఈడెవడరా ఈడెవడరా? విశ్వం. మాట వినపడలేదురా. అదే ఎందుకని వినపడతలా? అరే రఘు ఇడుగు అక్కలగాడు. కోడి రామకృష్ణ రామ్మోహన్ రామకృష్ణ.
రామ్మోహన్ అని వాసు ఎవరితో పాటు రక్తకిరణం.
మన ఇద్దరం అక్కడ చదివాం కదరా, గురుకులంలో చదివాం. ఐడియా వచ్చిందా?
ఇప్పుడు గుర్తొచ్చింది అది.
ఓకే.
రామకృష్ణ.
హాయ్ గుర్తుపట్ల వీర్మోహన్ అక్కల.
అరే నేను తెలుసా నీకు? ఉండు ఉండు, నేను తెలుసా?
ఎన్నిసార్లు వస్తా, ఎన్నిసార్లు వస్తా?
అడగనే. అరే నేను తెలుసా నీకు?
బాలాజీని తెలుసు అని చెప్తున్నాడు రాడు.
బాలాజీ తెలుసా? Right right.
Voice నీ ఫోన్ రావట్లా. ఈడెవడ్రా?
Hi friends, very good afternoon. చాలా సంతోషంగా ఉంది. మన 85-86 బ్యాచ్ 10వ తరగతి విద్యార్థులందరూ కూడా అన్ని సెక్షన్లు కలిపి ఇవాళ వనమహోత్సవం కార్యక్రమానికి విచ్చేసిన ఫ్రెండ్స్ అందరికి కూడా ముందుగా స్వాగతం తెలియజేస్తున్నాను. ఈ బ్యాచ్ని క్రియేట్ చేయడానికి దాదాపు సంవత్సరంన్నర పట్టింది ఫ్రెండ్స్. ఒకళ్ళ వారము 10 రోజులు, 15 రోజులు, 20 రోజులు ఒక్కొక్క నెంబర్ తీసుకొని 1.5 అవర్ కష్టపడి మన 95 మందిని గ్యాదర్ చేశాము. గ్యాదర్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇదే ఫస్ట్ టైము 85-86 బ్యాచ్ అనేది 40 సంవత్సరాల తర్వాత ఇవాళ కలవటం అనేది చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు కూడా దాదాపు 50 పై మంది వచ్చారు. చాలా ఆనందంగా ఉంది. 40 సంవత్సరాల క్రితం 10th క్లాస్లో ఎట్లయితే ఉన్నామో అప్పుడు ముఖకవళికలు ఇప్పుడు ముఖకవళికలకి సంబంధం లేదు. ఒక్కొక్కరు గుర్తుపట్టలేని విధంగా ఉన్నారు. చాలా ఆనందంగా ఉంది. ఒక్కొక్కరు ఈసారి నెక్స్ట్ బ్యాచ్కి ఫ్యామిలీతో నెక్స్ట్ మన అధ్యాపకులను కూడా గౌరవించుకొని మళ్ళీ ఒక 5-6 నెలల్లో మన ప్రోగ్రాం తయారు చేద్దాము. అందరూ కూడా ఇప్పుడు సక్సెస్ చేసిన విధంగా ఈసారి కూడా సక్సెస్ చేస్తానని కోరుకుంటున్నాను. నా పేరు బత్తుల హరిప్రసాద్, ద్రుపది మెడికల్స్, మంగళగిరి.
ఇప్పుడైతే లంచ్ చేస్తున్నారు వారందరూ. ఉదయాన్నే వచ్చారు. ఇప్పటి వరకు సమావేశమై పిచ్చపాటి కబుర్లు చెప్పుకుంటూ జీవితంలో తాము ఎదుర్కొన్న ఇబ్బందులు, అలాగే ఎదిగిన క్రమం, ఎలా ఏ రంగాల్లో స్థిరపడ్డారు అనేది చెప్పుకుంటూ ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపారు. ఇప్పుడు వారు లంచ్ చేస్తున్నారు. మీరు చూస్తున్నారు, అందరూ కూడా ఎంతో ఆనందంగా ఉత్సాహంగా లంచ్ స్వీకరిస్తున్నారు.
ఈ కార్యక్రమానికి ఎంతో శ్రమించి ఈరోజు కార్యరూపం దాల్చడం పట్ల వారంతా కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కార్తీక వన సమారాధనను తమ పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయికగా ఏర్పాటు చేసుకోవటం తమకెంతో సంతోషంగా ఉందని 1985-86 బ్యాచ్ పూర్వ విద్యార్థులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. చింతక్రింది కనకయ్య హై స్కూల్లో 1985-86 10వ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు ఇప్పుడు కార్తీక వన సమారాధన జరుపుకుంటున్నారు. వడ్లపూడిలోని DBN గార్డెన్లో ప్రస్తుతం లంచ్ చేస్తున్నారు. వారెంతో ఆనందంగా గత స్కూల్లో తమ అనుభవాలను ఒకరినొకరు పంచుకుంటూ ఎంతో సంతోషంగా ఉన్నారు. మీరు చూస్తున్నారు, అందరూ కూడా ఎంతో ఆహ్లాదంగా ఉత్సాహంగా మధ్యాహ్న విందు కార్తీక వన సమారాధనలో విందు స్వీకరిస్తున్నారు. 1985-86 మంగళగిరి సీకే హై స్కూల్లో 10వ తరగతి చదివిన పూర్వ విద్యార్థుల్లో అనేక మంది స్థానికంగానే స్థిరపడ్డారు, వివిధ హోదాల్లో ఉన్నారు. మీరు చూస్తున్నారు, వాళ్ళు ఎంతో రిలాక్స్డ్గా లంచ్ చేస్తున్నారు. ఇక్కడ అందరూ మిత్ర బృందం ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. DBN గార్డెన్ ఈరోజు కార్తీక వన సమారాధన పురస్కరించుకొని ఈ ఆదివారం ఎంతో కిటకిటలాడుతుంది. వీరిలో సీకే హై స్కూల్లో 1985-86లో 10వ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు కూడా సమావేశమై కార్తీక వన సమారాధనను పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయికగా జరుపుకుంటున్నారు. లంచ్ చేస్తూనే గత జ్ఞాపకాలను పంచుకుంటున్నారు మిత్రులు. వారంతా కూడా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. వివిధ డిపార్ట్మెంట్లలో వ్యాపారాల్లోనూ ఉద్యోగాల్లోనూ స్థిరపడి నాటి సంగతులను గుర్తు చేసుకుంటున్నారు. ఈ పూర్వ విద్యార్థుల కార్తీక వన సమారాధన ఏర్పాటు కావటంలో మంగళగిరి వాస్తవ్యులు తెంపల్లి వెంకట్రావు గారు కూడా కీలక భూమిక పోషించినట్టుగా ఇక్కడ మిత్ర బృందం చెప్తున్నారు. వీరు సామాజిక పరమైన అంశాల్లోనూ ఎంతో చురుగ్గా ఉంటారు. ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఒకరినొకరు చూసుకుంటూ అరే రూపురేఖలు మారిపోయాయి గుర్తుపట్టలేనంతగా అంటూ ఎంతో ఆశ్చర్యంగా తమ అనుభూతులను పంచుకుంటున్నారు. మీరు చూస్తున్నారు. 1985-86లో 10వ తరగతి చదివిన పూర్వ విద్యార్థి ఇప్పుడే వచ్చారు. వారు లంచ్ స్వీకరిస్తూ ఎంతో హుషారుగా మిత్రులతో మాట్లాడుతున్నారు. 1985-86 బ్యాచ్లో యోగాచార్యులు మండ్రు శ్రీనివాస్ కుమార్ గారు వీరు శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం ప్రధాన యోగాచార్యులు ఆత్కూరి వెంకటేశ్వర యోగిజీ. వీరు ఉప ప్రధానాచార్యులు మండ్రు శ్రీనివాస్ కుమార్ గారు. వీరికి యథాశక్తి గురూజీ అనే యోగా నామం ఉంది. వీరు కూడా మంగళగిరి సీకే హై స్కూల్లో 1985-86 బ్యాచ్ విద్యార్థి కావటం ఎంతో సంతోషం. వారు ఎంతో ఉత్సాహంగా ప్రస్తుతం లంచ్ స్వీకరిస్తున్నారు. నాటి సంగతులను ఎంతో ఉత్సాహంగా నెమరు వేసుకుంటున్నారు మిత్ర బృందం. వారంతా కూడా ఎంతో ఉత్సాహంగా మధుర జ్ఞాపకాలను పంచుకుంటున్నారు. ఇవన్నీ కూడా మంగళగిరి సీకే హై స్కూల్ అంటేనే ఓ ప్రత్యేకత ఉంది. ఆ సీకే హై స్కూల్లో 1985-86 బ్యాచ్లో వీరు 10వ తరగతి చదివారు. 40 ఏళ్ల తర్వాత ఈరోజు కార్తీక వన సమారాధన సందర్భంగా పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకున్నారు.
Hi friends, good afternoon. ఇది మన ఫ్రెండ్స్ అందరూ ఎన్నాళ్ళు మట్టు అనుకుంటున్నాం కలవాలి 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 అని, కలవలేకపోతున్నాం. అన్ని బ్యాచ్లు, మా ముందు బ్యాచ్, మా తర్వాత బ్యాచ్, అన్ని బ్యాచ్లు కూడా అందరూ కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. మా 85-86 బ్యాచ్ చేయలేకపోయాం. ఇప్పుడు మా వెంకట్రావు ఎన్నాళ్ళ నుంచో అంటున్నాడు పెడదాం పెడదామని. హరిప్రసాద్ కోరిక ఉంది పెడదాం పెడదామని. అది మొన్న సంవత్సరం క్రితం గ్రూప్ ఏర్పాటు చేసి గ్రూప్లో అందరిని ఇన్వాల్వ్ చేసి అందరినీ రాటాకు మొబిలైజ్ చేసి ఫోన్ నెంబర్లు తీసుకుని అందరినీ సహకారంతో ఇంత 50 మందిని 60 మంది అనుకున్నాం. ఈసారి అలా కాకుండా 150-200 మందితో ఫ్యామిలీలతో పెట్టాలి మా కోరిక. ఈ 85-86 బ్యాచ్ లో 6 సెక్షన్లు ఉన్నాయి, ABCDE. ఈ సెక్షన్లో అందరూ కలిసి అందరూ గెట్ టుగెదర్ ఫ్యామిలీలతో పెట్టాలని మా ఆశ. ఇలానే ప్రతి సంవత్సరం పెట్టాలని మేము కోరుకుంటున్నాం. దీనికి సహకారం వెంకట్రావు పూర్తి సహకారం ఇచ్చాడు, అలాగే హరిప్రసాద్ ఇచ్చాడు, మన రమేష్ కూడా పూర్తి సహకారం ఇచ్చాడు. నా పేరు కోలా శ్రీనివాసరావు అండి, నేను సి సెక్షన్. మేము అందరం కలిసి ఊకమ్మడిగా బాగా చేయబట్టే ఈ వనమహోత్సవ కార్యక్రమం సక్సెస్ అయిందని నేను కోరుకుంటున్నాను. Thank you, thank you brother, thank you.
CK high స్కూల్లో చదివినటువంటి 8th 9th 10th చదివినటువంటి పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఈరోజు వడ్లపూడి why gardens ఎదురుగా గల తోటలో మేమందరం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గతంలో మేము ఉన్నటువంటి పూర్వ విద్యార్థులందరం కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా ఇలాంటి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. అంతేకాకుండా వివిధ హోదాల్లో మేమందరం కూడా సెటిల్ అయ్యి 50 సంవత్సరాల వయసు కూడా అందరం పూర్తి చేసుకున్నాం. మా పిల్లలు కానివ్వండి వాళ్ళందరూ కూడా మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. అందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తపరిచారు. అంతేకాకుండా ప్రతి సంవత్సరం కూడా ఇంకా పూర్వ విద్యార్థులు రావాల్సిన వారు కూడా ఉన్నారు. వారందరితో కూడా ప్రతి సంవత్సరం కూడా ఏర్పాటు చేసుకోవాలని ఒక నిర్ణయం చేసుకున్నాం. ఇలాంటి చక్కటి ఏర్పాటు ఈ కార్యక్రమాన్ని కూడా మా వాళ్ళందరూ కూడా ఒక యూనిటీగా ఉండి ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మన హరిప్రసాద్ కానివ్వండి, కోలా శ్రీనివాసు, వీళ్ళందరూ కూడా వీళ్ళందరినీ ఒక కూటమిలాగా ఏర్పాటు చేసి అందరినీ పిలిచి ఈరోజు ఇలాంటి కార్యక్రమాన్ని కార్తీక మాసం సందర్భంగా ఈ తోటలో ఏర్పాటు చేసుకోవటం, మేమందరం దానికి రావటం మా అందరికీ సంతోషంగా ఉంది. ఇలాంటి ఆనందాన్ని కూడా మేము ప్రతి సంవత్సరం చేసుకోవాలని నిర్ణయానికి వచ్చామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి మా స్నేహితులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం.
మేము 1985-86 సంవత్సరంలో సీకే హై స్కూల్లో 10th class చదివినాం. మేము పూర్వ విద్యార్థులు అందరం ఈరోజు కార్తీక వన సమారాధన ఏర్పాటు చేసుకొని మా మిత్రులైన హరిప్రసాద్, కోలా శ్రీనివాసరావు మరియు కొంతమంది బృందం కలిసి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇక్కడ మేమందరం ఏకమై మా పూర్వ విద్యార్థుల యొక్క మనోభావాలు, మనస్సంతృప్తి, హ్యాపీగా ఉండే విధానాల గురించి చర్చించుకొని చిన్ననాటి జరిగిన సన్నివేశాలు ఎంతో ఆహ్లాదకరం. వర్షంతో ఒకటి, గేమ్స్ వస్తే ఒకటి, పిల్లలుగా ఉన్నప్పుడు మేము ఉన్న ఇవి, పెద్దలు అయిన తర్వాత పరిచయాలు, పెద్దలు అయిన తర్వాత ఉన్న విషయాలు చర్చించుకొని ముందు ముందు రోజుల్లో కూడా ఎలా ఉండొచ్చు, ఎలా ఉండాలి, ఎటువంటి జీవన విధానాన్ని అవలంబించాలి అనే దాంట్లో మా పూర్వ విద్యార్థులందరం కూడా చర్చించడం జరిగింది. అది కాకుండా ఈరోజు మా పాత మిత్రులందరూ కలవటం నిజంగా మా మనసుని కదిలించింది. ఈ సంతోష సమయాలు మళ్ళా రావు అనే విధంగా ఈరోజు మేము అసలు ప్రతి ఒక్క మనిషిని చిన్నప్పుడు చూసిన ఫేసు, పెద్ద అయిన తర్వాత చూసిన ఫేసు మారిపోయేటప్పటికి ఏమి నువ్వేం చేస్తున్నావు, నువ్వెలా చేస్తావు, నువ్వు ఎంత ఉన్నతమైన స్థాయికి వెళ్ళావు అనే విషయాల్ని మేము చర్చించుకుంటూ మంచిగా మంచి మంచి విషయాల్ని చర్చించుకున్నాం. అందరూ కూడా మంచి ఉన్నత స్థితిలో ఉన్నారు. కొంతమంది గెజిటెడ్ ర్యాంకులో ఉన్నారు, కొంతమంది మంచి మంచి వ్యాపారవేత్తలుగా సెటిల్ అయ్యారు, కొంతమంది రాజకీయ నాయకులుగా సెటిల్ అయ్యారు, కొంతమంది మంచి ఆధ్యాత్మికమైన విషయాల్లో అత్యున్నతమైన విషయాలు తెలుసుకొని మా మిత్రులందరికీ కూడా ఆధ్యాత్మికమైన విషయాన్ని మంచి విపులీకృతంగా చెప్పడం జరిగింది. మా మిత్రుల్లో ఎంత విజ్ఞానాన్ని ఈరోజు మేము చూసినప్పుడు చిన్ననాటి మిత్రులు ఇంత ఎదిగారా అనే ఆనందాన్ని మేము అసలుకి చెప్పడానికి వల్ల కానీ విషయాల్లోగా ఒక భాగమైంది మా. మరింత రోజుల్లో వీళ్ళందరినీ మరీ మరీ కలిసి మరియు వారి ఫ్యామిలీతో కూడా కలుస్తారని వాళ్ళ పిల్లల యొక్క అభ్యున్నతి కూడా చెప్తున్నారు. వాళ్ళని అభ్యున్నతి చెందిన పిల్లల్ని కూడా తీసుకొచ్చి ఈసారి కలుస్తారని మేము మా పూర్వ విద్యార్థుల తరఫున కోరుకుంటున్నాం. అట్లానే మంగళగిరి సీకే హై స్కూల్ మా గురువు గారులైన ప్రతి ఒక్కరికి కూడా నిజంగా మాకు వెనక నుండి ఒక బోన్లాగా నిలబడ్డ మా గురువులందరికీ కూడా ఈరోజు నేను గుర్తు చేసుకుంటున్నా. ప్రతి ఒక్క గురువు కూడా బెత్తం తీసుకొని మమ్మల్ని భయపెట్టైనా సరే మా జీవితాల్ని మంచి మార్గంలో దారి పెట్టారని మడికి మేము 100% నేను గ్రహించగలుగుతున్నా. ఈ రోజుల్లో ఉన్న విద్యార్థులు టీచర్ ఏదన్నా అంటే ఎమ్మటే వాళ్ళ మీద దాడి చేయటం, ఎమ్మటే గురువుల్ని తంతం, గురువుల్ని ఫేస్బుక్లో పెట్టడం, ఇలాంటివన్నీ చాలా వికృతమైన అలవాటుని అవలంబించుకున్నారంటే మా యొక్క చిన్ననాటి విషయాలు చాలా ఆహ్లాదకరమైనవి నేను స్పష్టంగా ఇప్పుడున్న యువతకి స్పష్టంగా చెప్పగలుగుతున్నా. ఎందుకంటే గురువు అనేవారు మార్గదర్శకులు. కొట్టినా కూడా తిట్టినా కూడా నీ జీవితానికి ఒక మార్గం వేసే వ్యక్తి. వాళ్ళకి ఏది కూడా రాదు. ఎందుకంటే ఆయన నెలసారి జీతం తీసుకొని నా కింద పుట్టి పెరిగిన విద్యార్థి అత్యున్నతమైన స్థాయికి మహోన్నతమైన వ్యక్తిగా ఎదగాలని కోరుకుంటాడు. కాబట్టి విద్యార్థులు వాళ్ళ గురువుల్ని గౌరవించి మంచి వ్యక్తులుగా ఎదిగి ఈ రోజున్న విద్యార్థులు కూడా గురువుల్ని గౌరవించాలని మటుకు నీ మడికి మరీ మరీ మంగళగిరి చుట్టుపక్కల ప్రజానికానికి మటుకు స్పష్టంగా చెబుతున్నా. ఎందుకంటే నేను ఒక వ్యాపారవేత్తని, నాతో పాటు నా ప్రముఖులు వ్యాపారవేత్తలు ఉన్నారు. కొంతమంది గురువులు ఈరోజు జరిగే సిచ్యువేషన్ గురించి చెబుతుంటే చాలా చింతించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అవన్నీ కూడా ఏంటంటే తల్లిదండ్రులు పక్కాగా గమనించి బిడ్డల్ని గురువుల యొక్క బాధ్యతలతో పెరగాలని తల్లిదండ్రులు ఎప్పుడు కూడా రేత్రిపూటే చూస్తారు బిడ్డల్ని. కానీ గురువులు ఉదయం నుంచి సాయంత్రం దాకా వాళ్ళ యొక్క బుద్ధి జ్ఞానాన్ని, వాళ్ళ యొక్క లక్షణాలని గమనిస్తూనే వాళ్ళని ఒక దారిలో పెడతారు. కాబట్టి గురువుల్ని గౌరవించండి, విద్యార్థుల యొక్క మనోగతాలు అభివృద్ధి చేసుకోండి. ఇలా పూర్వ విద్యార్థులు కలిసినప్పుడు ఇలాంటి విషయం చెప్పడానికి సహకరించిన మీడియా వారికి కూడా నేను మరి యొక్క ధన్యవాదం చెబుతున్నా. ఎందుకంటే నా మాట నేను ఒక్కడిని కూర్చుంటే వెళ్దు, నా మీడియా సోదరుల ద్వారానే వెళ్తుంది ఈ విషయం. ఎందుకంటే మార్కెట్లో చూస్తున్న విధానాన్ని బట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా గురువుల్ని గౌరవించడం విద్యార్థులు తీర్చుకోవాల్సిన విషయము. ఎందుకంటే ఒక్కసారి ఒక శిష్యుడు ఒక విద్యార్థి దారి మళ్ళితే మళ్ళీ దారిలో పెట్టాలంటే తల్లిదండ్రుల వల్ల కాదు, గురువులు ఫస్ట్ నుంచి దారిలో పెడతారు. కాబట్టి వాళ్ళ జీవితాలు భవిష్యత్తు బాగుంటాయి అని చెప్పి మరొకసారి చెబుతున్నా. ఈరోజు మా పూర్వ విద్యార్థులు ప్రతి ఒక్కరిని కలిసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మరి వచ్చిన వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీడియా వారికి కూడా మమ్మల్ని ప్రజానికానికి పరిచయం చేస్తున్నందుకు మరి ఒకసారి వారికి కూడా మరింత ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Class.